Hello guys, welcome back to our channel.
ఈ వీడియోలో మనం హనుమనామ స్మరణం సర్వపాప నివారణం అనే మాటకు అర్థం ఏమిటి, అలాగే మహిళలు ఆంజనేయ స్వామి విగ్రహ పాదాలను ఎందుకు తాకకూడదు, ఆంజనేయుడికి ఈ ఐదు వస్తువులను సమర్పించడం వల్ల ఏ కోరిక నెరవేరుతుంది అనే విషయాలను తెలుసుకుందాం. మొదటిగా హనుమనామస్మరణం సర్వపాప నివారణం. భారతీయులు నిత్యం ఆరాధించే దేవతామూర్తులలో ఆంజనేయ స్వామి అనాది నుండి ఒక విశిష్టమైన స్థానం ఉంది. హనుమంతుడు సహవీనుడు, గొప్ప రామభక్తుడు. అతి శక్తివంతమైన రామనామ స్మరణతోనే తన జీవితాన్ని చరితార్థం చేసుకున్న హనుమ ఈ భూలోకంలో చిరంజీవిగా నిలిచిపోయాడు. వీరత్వానికి ప్రతీక అయిన హనుమను ప్రతిరోజు ఎవరైతే భక్తితో పూజిస్తారో వారికి మానసికపరమైన ఆనందంతో పాటు మంచి ఆరోగ్యం, సుఖశాంతులు లభిస్తాయని తులసీదాస్ రాసిన శ్రీ హనుమాన్ చాలీసాలో చెప్పాడు. ఎక్కడైతే రామనామ భజన జరుగుతుందో అక్కడకు హనుమ మారు రూపంలో వచ్చి భక్తుల సమక్షంలో కూర్చొని రామనామాన్ని భజిస్తాడు. హనుమ ఉన్న చోట భక్తి రసం సెలయేరులా పారుతుంది. రావణ కథనంతరం అయోధ్యలో శ్రీ సీతారామ పట్టాభిషేకం జరిగిన తరువాత హనుమంతునికి ఏదైనా వరం కోరుకోమని శ్రీరాముడు అడుగుతాడు. అప్పుడు హనుమ, రామచంద్ర ప్రభు, నా హృదయంలో ఈ పట్టాభిషేక దృశ్యం శాశ్వతంగా నిలిచిపోవాలని, అదేవిధంగా ప్రతిక్షణం రామనామ స్మరణ తప్ప వేరే ధ్యాస తనకు కలగరాదని, నీ నామస్మరణతోనే ఈ జన్మ పునీతం కావాలని, అంతకన్నా వేరొక భాగ్యం ఉంటుందా? ప్రతిక్షణం నాలుకపై నీ నామస్మరణ ఉండేలా కోరుకుంటాను. నా ఈ కోరికను తీర్చమని హనుమ రాముడిని వేడుకుంటాడు. అందుకు రామచంద్రుడు తదాస్తు అని అంటాడు. సీతామాత కూడా తనకు అత్యంత ప్రేమ పాత్రుడగు హనుమను చూసి, హనుమ, నీవు ఉన్న చోట సమస్త భోగాలు నా ఆజ్ఞచే ఉండగలవని వరం ఇచ్చి ఆశీర్వదిస్తుంది. దేశంలోని ప్రతి పల్లెలో రామాయణం ఉన్నట్లుగానే ఆంజనేయ స్వామి ఆలయం కూడా ఉంటుంది. హనుమ ఉన్న ఊరు నిత్య కళ్యాణం పచ్చతోరణంగా శోభిల్లుతుంది. తులసీదాస్ రచించిన హనుమాన్ చాలీసాను ప్రతిరోజు ఉదయం సాయంత్రం క్రమం తప్పకుండా ఎవరు భక్తితో చదువుతారో వారికి హనుమ నీడలా ఉంటూ వారిని కంటికి రెప్పలా కాపాడుతాడు. ప్రతిరోజు హనుమను సేవించడం వల్ల మనకు రోగబాధలు, భూత ప్రేత పిశాచ బాధలు తొలగుతాయి. ప్రతి ఇంట్లో తప్పనిసరిగా హనుమ ఫోటోను పెట్టుకోవాలి. ఆ పటానికి నిత్యం పూజలు చేయాలి. ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థులు ప్రతిరోజు హనుమను భక్తితో పూజిస్తే వారిలో ఆత్మస్థైర్యం, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. చదువులలో, ఆటపాటల్లో గొప్పగా రాణిస్తారు. ప్రతి మంగళవారం ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్ళి అక్కడ స్వామి ముందు మట్టి ప్రమిదలో నెయ్యి వేసి దీపం వెలిగిస్తే చాలు, మనలో ఉన్న కోరికలన్నీ తప్పక నెరవేరుతాయి. హనుమ ఆలయాలలో హనుమంతుని విగ్రహాలు మనకు అనేక రకాలుగా కనిపిస్తాయి.
అవి ప్రసన్నాంజనేయుడు, వీరాంజనేయుడు, అభయాంజనేయుడు, పంచముఖ ఆంజనేయుడు, ఇలా అనేక రూపాలతో మనకు దర్శనం ఇస్తాడు. హనుమను భక్తితో మనం స్మరిస్తే బుద్ధిబలం, యశస్సు, ధైర్యం, నిర్భయత్వం మనలో పెరుగుతుంది. హనుమంతుడు మహాజ్ఞాని, దివ్యాకరణ పండితుడు. స్వయంగా సీతారామ స్తోత్రాన్ని రచించి వారి వలన తత్వజ్ఞానోపదేశం పొందాడు. ప్రతి ఒక్కరూ క్రమం తప్పకుండా పదకొండు రోజులు కానీ ఇరవై ఒక్క రోజులు కానీ సుందరాకాండ పారాయణం చేస్తే మనం అనుకున్న కోరికలు నెరవేరుతాయి. సంపూర్ణ ఆరోగ్యవంతులుగా ఉంటాము. మానసికపరమైన ఆనందం కలుగుతుంది. ఆంజనేయ స్వామి ఉపాసన చేయడం వలన మనసు ప్రశాంతంగా హాయిగా ఉంటుంది. ప్రతి ఇంట్లో ఆంజనేయ స్వామి యంత్రాన్ని పెట్టి నిత్యం దానికి పూజలు చేస్తే చాలు, ఆ ఇల్లు సుఖ సంతోషాలతో కలకల్లాడుతుంది. మహిళలు ఆంజనేయ స్వామి విగ్రహం పాదాలు ఎందుకు తాకకూడదు అనే విషయం తెలుసుకుందాం. ఈ ఆచారం వెనుక ఒక మతపరమైన కథ దాగి ఉంది. మత విశ్వాసాల ప్రకారం హనుమంతుడు అజన్మ బ్రహ్మచారి. అయితే కొన్ని గ్రంథాల ప్రకారం హనుమంతుడికి వివాహం జరిగిందని, పుత్రుడు కూడా ఉన్నాడని చెబుతారు. అయితే హనుమంతుడి వివాహం చేసుకున్నాడు, కానీ అతను వైవాహిక ఆనందం కోసం పెళ్లి చేసుకోలేదు. ఆధ్యాత్మికంగా బలపడేందుకు చేసుకున్నాడు. నాలుగు ప్రధాన జ్ఞానాలు సంపాదించుకోవడం కోసం వివాహం చేసుకున్నాడని పురాణాలు చెబుతున్నాయి. ఎందుకంటే వివాహితులు మాత్రమే ఈ జ్ఞానాన్ని పొందగలరు. సూర్య భగవానుడు హనుమంతుడికి తొమ్మిది ప్రధాన విద్యలలో ఐదు నేర్పించారు. మిగిలిన నాలుగు విద్యల గురించి అడిగితే అవి కేవలం పెళ్ళైన వ్యక్తులకు మాత్రమే నేర్పించాలని సూర్యదేవుడు చెప్తాడు. అయితే హనుమంతుడు బ్రహ్మచారి కావడం వల్ల ఆలోచనలో పడతాడు. విద్యలు నేర్చుకునేందుకు తన గురువు ఆజ్ఞ పాటించి పెళ్లికి సిద్ధమవుతాడు. సూర్యదేవుడు తన అందమైన కుమార్తె సువర్చలతో హనుమంతుడి వివాహాన్ని జరిపించాడు. సువర్చల గొప్ప తపస్వి. వివాహమైన వెంటనే ఆమె తపస్సులో మునిగిపోయింది. వివాహం జరగడంతో హనుమంతుడు సూర్యుడి దగ్గర నుంచి మిగతా నాలుగు విద్యలను నేర్చుకున్నాడు. అలా తన కోరిక నెరవేర్చుకున్నాడు. హనుమంతుడు పెళ్లి చేసుకున్నప్పటికీ అతని బ్రహ్మచర్యం విచ్ఛిన్నం కాలేదు. హనుమాన్ బ్రహ్మచారి అయినప్పటికీ ఒక కుమారుడిని కలిగి ఉన్నాడని, అతని పేరు మకరధ్వజుడు అని పురాణాలు చెబుతున్నాయి. హనుమంతుడు ప్రతి స్త్రీని తన తల్లిగా భావిస్తాడు. ఆడవాళ్ళకి తల్లి హోదా కల్పించాడు. జీవితాంతం బ్రహ్మచర్యాన్ని అనుసరించాడు. ప్రతి స్త్రీలో తన తల్లిని చూసుకున్నాడు. తల్లిగా భావించే ఆడవాళ్ళు కొడుకు పాదాలు స్ఫురించరాదని అంటారు. అందుకే మహిళలు హనుమంతుని విగ్రహాన్ని తాకరు. ఆచారాల ప్రకారం మాత్రం పూజ చేయవచ్చు, దీపాలు వెలిగించవచ్చు, అలాగే హనుమాన్ చాలీసా పఠించవచ్చు. కానీ పాదాలు మాత్రం మొక్కకూడదు.
హనుమంతుడిని ఆరాధిస్తే శనీశ్వరుడి అనుగ్రహం కూడా పొందుతారు. పురాణాల ప్రకారం శని పట్టని దేవుళ్ళలో ఆంజనేయ స్వామి ఒకరు. అందుకే ఆంజనేయుడిని పూజిస్తే శని అనుగ్రహం కూడా ఉంటుంది. ఆంజనేయుడికి ఈ ఐదు వస్తువులు సమర్పించడం వల్ల ఏ కోరిక నెరవేరుతుంది అనే విషయాన్ని తెలుసుకుందాం. మొదటిగా తమలపాకులు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మీ కోరికలు చాలా కాలంగా పెండింగ్లో ఉండి అది నెరవేరాలని మీరు కోరుకుంటే అందుకోసం మంగళవారం ఏదైనా హనుమాన్ ఆలయానికి వెళ్ళి నియమ నిబంధనల ప్రకారం హనుమంతుడిని పూజించి తమలపాకుల్ని సమర్పించండి. తమలపాకులతో ఆకు పూజ చేయించండి. ఈ పరిహారంతో మీ కోరికలన్నీ నెరవేరుతాయి. జిలేబీ. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మీరు మంగళవారం నాడు హనుమంతుడికి జిలేబీని సమర్పిస్తే మీకు ఆయన కరుణ దక్కుతుంది. హనుమాన్ సంతోషించి మీ ప్రతి కోరికను తీర్చే వరం ఇస్తాడు. ఈ పరిహారంతో అతను మీ కష్టాలన్నింటినీ తొలగిస్తాడు. కొబ్బరికాయ. మీరు హనుమాన్జీకి కొబ్బరికాయను అర్పిస్తే ఎలాంటి ప్రతికూల శక్తి మిమ్మల్ని కలవరపెట్టదు. కనీసం పదకొండు మంగళవారాలు ఈ పరిహారం చేయండి. ఈ కొబ్బరికాయను ఎర్రటి గుడ్డతో పాటు ఆవాలు చుట్టి ఇంటి తలుపు వద్ద కట్టినట్లయితే మీ ఇల్లు మంత్రము మరియు తంత్రాల నుంచి రక్షించబడుతుంది. బెల్లం శనగలు. హనుమంతుని గుడిలో బెల్లం శనగలు ప్రసాదం అందించడం మీరు తరచుగా చూసి ఉంటారు. ఇలా చేయడం ద్వారా మంగళ దోషం ప్రభావం తగ్గుతుంది. బెల్లం శనగలు ప్రసాదం అందించడం ద్వారా హనుమంతుడు సంతోషిస్తాడు. మీరు ప్రతి మంగళవారం, శనివారం ఈ ప్రసాదాన్ని అందించవచ్చు. ఇది మీ అనేక సమస్యలను తొలగిస్తుంది. లవంగం, యాలకులు, వక్కలు. జ్యోతిష శాస్త్రం ప్రకారం శనివారాల్లో లవంగాలు, యాలకులు, వక్కలు నైవేద్యంగా పెట్టడం వల్ల శనిదోషం తగ్గుతుంది. అంతేకాకుండా పచ్చి నూనె దీపంలో లవంగాలు వేసి వెలిగించి ఆ దీపంతో హనుమంతుని హారతి ఇస్తే ధనలాభం కలుగుతుంది. మీ కష్టాలన్నీ తీరుతాయి.